ఈ పల్లె నిద్రలో మన కార్యకర్తల మీద ఇంతకుముందు జరిగిన దాడులు ఇవన్నీ కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా వైసీపీ వాళ్ళు ఇళ్ల మీద దాడులు చేయడం జరిగింది. దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా మన సీనియర్ నేతని కాళ్ళు రెండు ఇరగొట్టడం జరిగింది. పూర్తిగా పార్టీ అండగా ఉన్నాము. ఈ వైసీపీ నాయకులు కార్యకర్తలు ఒకటే తెలుసుకోవాలి, ఈ అవినీతి దుర్మార్గాలకు దూరంగా ఉండండి. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి నమ్మారో వాళ్ళందరూ కూడా కుటుంబాలు పాడైపోయినాయి. మరి ఉమ్మడి కుటుంబం నమ్మిన వాళ్ళు కూడా కుటుంబాలు అన్నీ కూడా చాలా సంతోషంగా ఉన్నాయి. ఎందుకంటే అవినీతి దుర్మార్గాలే ఒకటి జీవితం కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి పనులు చేయాలి. అవినీతి లేకుండా శాంతియుతంగా గ్రామాలను కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరులు తీసుకోవాలి. వైసీపీ నాయకులు ఒకటే తెలుసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ చేసే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు అండగా రండి. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మి మీ కుటుంబాలన్నీ పాడవకుండా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మీరు కూడా జనజీవన స్రవంతిలో కలవండి. మరి ఉమ్మడి కుటుంబంలో కలిసి అందరూ కూడా పనిచేయడానికి మీరు సిద్ధంగా ఉండాలి. తెలుగుదేశం పార్టీ, టీడీపీ, జనసేన అంటే కులం, మతం, రాజకీయాలకు అతీతంగా ఈ ప్రజల కోసం ఉన్న పార్టీ కాబట్టి ఒకటి అభివృద్ధి మన ధ్యేయంగా మనం ముందుకెళ్తున్నాం కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేస్తున్నాం.